Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీకి అట్లా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి. సండే రోజు మీరేం స్పెషల్ తెచ్చుకున్నారు? చికెనా, మటనా, ఫిషా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఒక త్రీ హండ్రెడ్ వరకు త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు చూస్తున్నారు వీడియోనైతే, కానీ ఎవరైతే లైక్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నాకు. ఇంకొక వీ కొన్ని వీడియోస్ తీయడానికి వీలుంటుంది నాకు. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఇంకా నేను ఇంట్లో పని స్టార్ట్ చేసుకున్నాను. గిన్నెలు మొత్తం అయితే తోమేసి పెట్టేసుకుందాం అనేసి మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సండే రోజు మీరు ఎటు వెళ్ళి ఇంటి దగ్గర ఉన్నారా, ఎటు వెళ్ళారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఊర్లలో ఉన్న వాళ్ళైతే ఇప్పుడైతే ఇంట్లోనే ఉంటారు, ఇంకా ఏం పనులు అయితే ఉండవు, వ్యవసాయం పనులన్నీ అయితే అయిపోతాయి. అందరైతే ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా మా పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటారో, ఇద్దరు నా వెనకనే ఉన్నారనమాట. ఒకరు బాటిల్, ఒకళ్ళేమో కుంకుడుకాయలు ప్యాకెట్ అనమాట బాబు దగ్గర ఉంది. మీరు ఎవరైనా ఇప్పుడు యూజ్ చేస్తున్నారా కుంకుడుకాయలు? మా మరిది తీసుకొచ్చిండనమాట అది. అసలు ఇక్కడ కూడా కుంకుడుకాయలు దొరుకుతాయని నేను అసలు ఎప్పుడు అనుకోలే. మా గ్యాస్ అది ఇరిగిపోయిందనమాట. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకుందాం అనేసి కడుగుతున్నాను. మీరు ఎవరైనా ఇప్పుడు వాడుతున్నారా కుంకుడుకాయలు? మేమైతే అసలు వాడట్లేదు. మా మరిది నిన్న తీసుకు మొన్న తీసుకొచ్చిండనమాట ఒక ప్యాకెట్ అయితే. అసలు ఇప్పుడు ఎవరు వాడతారండి, ఎవరు వాడట్లేదు. కానీ అసలు సిటీలో కుంకుడుకాయలు దొరకడం ఏందా నాకు అర్థం కావట్లేదు. అంటే మా ఇంటి ముందు రత్నదీప్ ఉంటుంది కదా స్టోరు, పెద్ద స్టోరు, అందులోనైతే ఉంది, తీసుకొచ్చిండనమాట. ఇంకా కర్రీ వండుదామనేసి చికెన్ అనమాట. ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే మస్తు పెద్దగా ఉన్నాయి చూడండి. మా గ్యాస్ది కింద అది ఇరిగిపోయింది అనమాట. అసలు ఎట్లా ఇరిగిందో ఏమో నేను చూసుకోలేదు, అదంతా ఖరాబ్ అయిపోయింది. స్టవ్కు కింద హ్యాండిల్ లాగా వస్తాయి కదా, సో అది ఇరిగిపోయింది అనమాట. అందుకే నేను అక్కడ గిన్నె పెట్టి ఉంచాను చూడండి స్టవ్కి. చికెన్ అయితే మొత్తం నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా కర్రీ అయితే వండుతున్నాను అనమాట.
పిల్లలు అప్పటికి కూడా ఇంకా పడుకోలే, లేసే ఉన్నారు. నైట్ మా మరిది వాళ్ళు మా ఆయన వచ్చేసరికి కూడా లేసే ఉన్నారనమాట, పడుకోలేదు. ఇంకా కర్రీ అయితే అవుతుంది. మీరు ఎట్లా వండుతారు ఏంటని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం నాలాగా ఇంట్లో ఉండే వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వంట అయితే అవుతూ ఉంది. ఓటు అనేది ఎవరికి వేస్తున్నారు ఏంటి, మీ ఓటు అనేది కూడా చెప్పండి. అంటే కామెంట్ చేయకండి లేండి, ఎవరు చెప్పారు కదా ఎవరికి వేస్తున్నా ఏంటి అనేసి. అట్లా అయితే నేనైతే చెప్పిన, కానీ మంచిగా చూసి వేయండి మీరు ఓటైతే. మీకు ఎవరు మంచి చేస్తారు అనేది దాన్ని బట్టి ఉంటుంది కదా. మీకు ఎవరు నచ్చితే, మీకు ఎవరు మంచి చేస్తారు అనిపిస్తే వాళ్ళకే వేయండి ఓటు. వాళ్ళు చెప్పిరని వీళ్ళు చెప్పిరని వేరే వాళ్ళకి ఏమి వేయకండి. మీ ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర కూర్చొని డిస్కషన్ చేసుకొని మంచిగా ఎవరికి వేయాలా ఏంటి అనేది బాగా ఆలోచించి వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కదా ఈ అవకాశం, అందుకనేసి మంచి వ్యక్తిని చూసి మీరు వీళ్ళు మంచి చేస్తారు మాకు, జనం కోసం ఏమైనా చేస్తారు అనేసి ఉంటుంది కదా ఎవరికైనా ఒకరికి టార్గెట్. సో వాళ్ళకి వేయండి, అంతేనా? ఏమంటారు మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మార్నింగ్ ఇడ్లీ చేద్దామనేసి అనుకుంటున్నా, అందుకనేసి మినప్పప్పు నానబెట్టుకున్నది పట్టేసి పిండి కూడా కడిగిన, ఇడ్లీ పిండి కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంక మొత్తం అయితే మిక్స్ చేయాలి పిండిను మినప్పప్పుది పట్టిన కదా, అవైతే కలుపుతూ ఉన్నాను. సాల్ట్ వేస్తే ఏంటంటే పొంగదు, అందుకనేసి నేను సాల్ట్ వేయను. దోశ పిండిలోనైనా సరే ఇడ్లీ పిండిలోనైనా సరే పట్టినాక మనం వేయొద్దు. జస్ట్ మనం అది ఎప్పుడు వేస్తామో అప్పుడు మార్నింగే కదా వేసేది, అప్పుడే వేసి కలిపేసి పెట్టేసుకోవాలా, లేకపోతే పొంగదన్నమాట మంచిగా. ఇంకా గిన్నెలు చూడండి మళ్ళీ ఎన్ని ఉన్నాయో, అవి కూడా తోమేసి క్లీన్ చేసుకుంటున్నాను. కర్రీ అయితే ఇంకా అయిపోవడానికి అయితే వచ్చిందనమాట. మసాలా అయితే వేస్తున్నాను వేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. Bye bye.